గురూజీ గురూజీ అంటే గుణపం దించాడు భయ్య. పద్ధతిగా రివ్యూ చెప్పాలనుకుంటే ఆ ఛాన్స్ ఇవ్వలేదు trivikram. బనియన్ మీద కనిపించడానికి సిగ్గుపడే మహేష్ బాబును చివరికి నిక్కర్ మీద నిలబడి సాహసం చేసినా గానీ గురూజీ గట్టెక్కించలేకపోయాడు. అత్త, తాతయ్య, నాన్న, అమ్మ అవే క్యారెక్టర్స్. క్యారెక్టర్స్ మారినా కానీ ప్యాటర్న్ మాత్రం మారటం లేదు. ఒక్కసారి జరిగిన మ్యాజిక్ పదే పదే జరగదు కదా. Star director, super star hero combo సినిమాలో స్టోరీ ఇంత వరస్ట్గా ఉంటుందని ఎవ్వరు అనుకోరు. సినిమా స్టార్ట్ అయిన కాసేపటికి జెండా అయితే ఛాయలు కనిపించినా కానీ అరే గురూజీ ఉన్నాడు ఏదో మాయ చేస్తాడు అనుకుంటే ఆ అవకాశం ఎక్కడ ఇవ్వకుండా చివరిదాకా నడిపించాడు చూడు, వాహ్. ఇక సినిమా ఎలా ఉన్నా trivikram మార్క్ పంచ్ డైలాగులు ఉంటాయి. ఈ సినిమాలో ఆ భాగ్యం కూడా లేదు. ఈ ఇంట్లో గుడ్లు కోళ్ళు పెడుతున్నాయో మీరు పెడుతున్నారో అర్థం కావటం లేదు అనే డైలాగ్ ఎందుకు రాశారో ఎవరికీ అర్థం కాదు. దీని నమ్మ జీవితం ఒక్కటంటే ఒక్క ఫ్యాన్ మూమెంట్ కూడా లేదు. ఫ్యాన్స్ నీరసంతో నిమ్మరసం తాగేలా చేశాడు. ఇక ఉన్నంతలో కుర్చీ మడత పెట్టే సాంగ్ ఒక్కటే కొంచెం రిలీఫ్. ఇక కాగితాల మీద సంతకాలు పెట్టే ఎపిసోడ్ చూస్తుంటే మనమే మా బాబుని బతిమలాడి ఆ సంతకం ఏదో పెట్టేయి బాబు అనేలా చేస్తుంది ఆ సన్నివేశాలు. అసలు సంతకాల కోసం హీరోయిన్ను హీరో ఇంటికి పంపినప్పుడే ఈ సినిమా స్థాయి ఏమిటో అర్థమవుతుంది. పాపం శ్రీలీల హీరోయిన్కి తక్కువ, రికార్డ్ డ్యాన్సర్కి ఎక్కువ అన్నట్లు ఉంటుంది. కేవలం డ్యాన్సుల కోసం ఆమెను తీసుకున్నారు తప్ప ఒక్కటంటే ఒక్క పర్ఫెక్ట్ సన్నివేశం లేదు. ఈ సినిమాను చూసి పూజా హెగ్డే బ్రేక్ డ్యాన్స్ చేసినా చేస్తుంది. ఎందుకంటే ముందుగా శ్రీలీల స్థానంలో ఆమెను అనుకొని ఆ తర్వాత పూజ హెగ్డేని తప్పించి శ్రీలీలను ఫిక్స్ చేశారు కాబట్టి. ఇక మీనాక్షి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. హీరోకి ముందు పోయటానికి, ఒళ్ళు పట్టడానికి తప్ప ఇంకేం లేదు. ఇక రమ్యకృష్ణ పాత్ర ఉంటుంది. పాత్ర గట్టిగానే అనిపిస్తుంది కానీ ఎక్కడా కనెక్ట్ అవ్వదు. ఇక జగపతి బాబు కూడా ఉన్నాడు, కానీ ఎందుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అలాంటి అద్భుతమైన పాత్రలు ఎన్నో ఉన్నాయి ఈ సినిమాలో. ఆ పాత్రల ఉద్దేశాలు ఏమిటో, వాళ్ళు ఎందుకు వస్తారో ఎందుకు వెళ్తారో కూడా తెలియదు. ఒక్క మహేష్ బాబు తప్ప మిగిలిన గ్యాంగ్ మొత్తం నాన్ సింక్లోనే ఉంటుంది. కేవలం ఒకే ఒక్క లైన్ పట్టుకొని దాంతో సినిమా సెట్కి వెళ్తే దాని అవుట్పుట్ guntur kaaram అనే చెప్పొచ్చు. ఫైనల్గా బాధ ఏమిటంటే టాప్ ర్యాంక్ డైరెక్టర్ అయిన trivikram ఇలాంటి నాసిరకం సినిమా ఎందుకు తీశాడా అనేసి. బహుశా ఒక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో తిట్టించుకుంటే సరిపోదని మహేష్ ఫ్యాన్స్తో కూడా తిట్టించుకోవాలనుకున్నాడో ఏమో.